హాయ్ ఫ్రెండ్స్, December ఒకటి ఆదివారం శక్తివంతమైన అమావాస్య. బియ్యం డబ్బాలు ఇది వేయండి, తరతరాలకు తరగని సంపద వస్తుంది. ఒకటవ తారీఖు ఆదివారం రోజున అతిశక్తివంతమైనటువంటి కార్తీక అమావాస్య రానుంది. ఆ రోజు కేవలం బియ్యం డబ్బాలు ఇది ఒకటి వేస్తే చాలు, ఇక మీ జీవితం మారిపోతుంది. అంతేకాదు, తరతరాలు కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. నాలుగు దిక్కుల నుండి ధనమా ధనం దూసుకు వస్తుంది. కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. December ఒకటి తారీఖు ఆదివారంతో కార్తీక అమావాస్య కలిసి వస్తుంది. అంటే కార్తీక మాసంలోని ప్రతిరోజు పవిత్రమైనటువంటిది. అలాంటిది కార్తీక అమావాస్య అనేది ఇక మీ చెప్పలేనంత పవిత్రమైనటువంటిది. ఈ కార్తీక అమావాస్య రోజున చేసేటువంటి బియ్యం డబ్బా పరిహారం అనేది మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగిస్తుంది. లక్ష్మీదేవి చాలా ఇష్టం. ధనం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే ధనానికి అధిపతి లక్ష్మీదేవి, ధాన్యం అంటే అన్నపూర్ణదేవికి చాలా ఇష్టం. ధాన్యానికి అధిపతి అన్నపూర్ణదేవి. వీరిద్దరి అనుగ్రహం ఉంటే కనుక మనం జీవితంలో ఎలాంటి కష్టాలు పడనవసరం లేదు. నిజానికి ధాన్యానికి ధనానికి ధాన్యానికి లక్ష్మీదేవి, అన్నపూర్ణదేవి అనుగ్రహం అంటే అధిపతులు అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చేతిలో ధనం అనేది ఎల్లవేళలా ఉంటుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చేతిలో ధనం ఉండటంతో పాటు చేతి నిండా డబ్బు ఎల్లవేళలా ఉంటుంది. అలానే ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా చాలా బాగుంటుంది. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. అంతేకాదు, డబ్బు అనేది ఏదో ఒకలాగా సంపాదిస్తూనే ఉంటారు. జీవితాంతం కూడా కష్టాలు లేకుండా ఆరోగ్యంగా జీవిస్తూ ఉంటారు. అంతేకాదు, మనకు ఎన్నో రకాల దోషాలు ఉన్నా తొలగిపోతాయి. మనం ఇంట్లో ధనం పుష్కలంగా ఉండాలి అని ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. ధనం ఉంటేనే ధాన్యం కూడా ఉంటుంది. అంటే చేతిలో డబ్బు ఉంటేనే ధాన్యానికి బియ్యానికి కూడా చే లోటు అనేది ఉండదు. బియ్యం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఆ విషయాన్ని ప్రతి పూజలో వాడుతూనే ఉంటాము. అంటే బియ్యం అక్షింతలను బియ్యంను అక్షింతలను చేసి వాడుతూ ఉంటాము. అక్షింతలు అనేవి చాలా పవిత్రమైనటువంటిది. సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఎంతో విశేష విశేషమైనటువంటిది. అంతేకాదు, బియ్యంలో చేసేటువంటి అక్షింతలు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి, దైవానుగ్రహంతో కలిగింపజేస్తాయి. ఎందుకంటే అక్షింతలతో పూజ చేస్తే రంగురంగుల పుష్పాలతో పూజ చేసినంత పుణ్య ఫలితం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకవేళ మనకు ఏ పువ్వులు కూడా అందుబాటులో లేనప్పుడు కనుక రంగురంగుల పుష్పాలతో పూసి పూలు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అక్షింతలు ఎంతో పవిత్రమైనటువంటి కనుక అక్షింతలు లక్ష్మీదేవి పూజ చేసినప్పుడు కూడా పీట పైన బియ్యం పోసి అమ్మవారి యొక్క పవిత్ర ప్రతిమను అంటే ఫో ఫోటోను పెడుతూ ఉంటాము. ఇలా చేసిన బియ్యాన్ని మళ్ళీ ప్రసాదంగా తయారు చేసుకొని ఇంట్లో ఉండేవారు ఇంట్లో వండేవారు తినటం వండేవారు వండేవారు తినటం, దైవానికి నైవేద్యంగా పెట్టడం, ఇతరులకు పంచిపెట్టడం చేస్తూ ఉంటాము. అలా పవిత్రమైనటువంటి స్థానంలో బియ్యం ఉంటాయి. ఏ పూజకైనా ఈ బియ్యం బియ్యంకైనా తప్పకుండా బియ్యం తప్పకుండా ఉంటాయి. అలానే ఆడబిడ్డలు కూడా ఒడి బియ్యాన్ని అంటే ఒడి బియ్యం పోయడం ఆనవాయితీ. ఇలా ఒడి బియ్యం పోయడం వల్ల మన ఇంట్లో ఎప్పుడు తరగ తరగని అంత సిరి సంపదలు ఉంటాయని మనం నమ్ముతూ ఉంటాము. ఆడబిడ్డలకు ఒడి బియ్యం పోయటం, అలానే ఇంట్లో బియ్యాన్ని దేవుడికి పూజకు ఉపయోగించడం, ముఖ్యంగా అమావాస్య పో రోజున వెండి కంచంలో బియ్యాన్ని పోసి ఆ కంచము ఆ యొక్క బియ్యంలో ఒక గవ్వ రూపాయి కాయిన్ ముత్యాలు వంటివి కూడా పెడుతుంటాము. ముందుగా ఒక ఇత్తడి ప్లేటుని తీసుకొని అందులో బియ్యాన్ని పోసి ఆ బియ్యం పైన ఒక వెండి కంచాన్ని పెట్టి ఆ కంచంలో బియ్యాన్ని పోసి మళ్ళీ ఆ బియ్యం పైన రూపాయి కాయిన్ వేసి ఆ కాయిన్ పైన ముత్యాలను పెడుతుంటాము. ముత్యాలు పైకి అయినా అయినా అలానే బియ్యాన్ని అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక ఈ విధంగా చేస్తే ఎల్లవేళల మీద మన ఇల్లు సిరి సంపదతో తొలగుత తొలగుత సిరి సంపదతో తిరుగు తిరుగుతుంది అని ధనా ధాన్యాలకి ఉండదు అని శాస్త్రం చెబుతోంది. కార్తీక అమావాస్య అంటే సామాన్యమైనది కాదు. కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకి పవిత్రమైన పవిత్రమైనటువంటిది, పుణ్యం వస్తుంది. అలాంటిది కా అమావాస్య రోజున ఉసిరికాయ దీపాదానం చేయడం కానీ, ఉసిరికాయ దానం చేయడం కానీ, పిండి దీపాన్ని శివాలయంలో పిండి వెలిగించడం కానీ, లేదా విష్ణుమూర్తి ఆలయంలో వెలిగించడం కానీ చేస్తూ ఉంటాము. ఇలా చేస్తే తప్పకుండా మనం తెలిసి తెలియక చేసిన పాపాలు అనేవి తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది తొలగిస్తుందని ముఖ్యంగా ఈ యొక్క కార్తీక అమావాస్య రోజున గోమాతకి మళ్ళా బెల్లం మరియు గోధుమ పిండిని కలిపి ముద్దలు చేసి ఆహారంగా పెట్టాలి. వీలైనంత మటుకు దాన ధర్మాలు చేయాలి. ఈ కార్తీక అమావాస్య అధికారంలో కలి ఆదివారంతో కలిసి వచ్చింది, ఎంతో విశేషమైనటువంటిది. కనుక కార్తీక అమావాస్య ఆదివారం రోజున తప్పకుండా గోమాతకి ఏదైనా ఆహారంగా పెట్టాలి. పేదవారికి ఒక్క రూపాయి అయినా సరే దానంగా ఇవ్వాలి. అలా చేస్తే తప్పకుండా మన దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా మన జీవితంలో పడుతున్న ప్రతి కష్టం కూడా తొలగిపోతుంది. ఇక అదే విధంగా ఈ యొక్క కార్తీక కార్తీక అమావాస్య రోజున బిల్ బిల్వ చెట్టుని పూజించిన అంటే మారేడు చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణ చేసిన, మారేడు చెట్టుకు నీటిని సమర్పించి నమస్కరించుకున్న, మారేడు చెట్టుని తాకిన కటిక దరిద్రాలు తొలగిపోతాయి. ఈరోజు డబ్బు లేదు అని, అలానే అనేక రకాల కష్టాలు ఉన్నాయని, ఎంతో కష్ట కష్టపడినా తగిన సంపద లేదు అని బాధపడుతూ ఉంటారు. ఇలా మీరు పడుతున్నటువంటి ప్రతి కష్టం కూడా తొలగిపోయి జీవితంలో ధనధాన్యాలలో సిరి సంపదలో మీరు పొంగాలి అంటే ఖచ్చితంగా కార్తీక అమావాస్య రోజున పరమేశ్వరుని పూజించాలి. ఈ మాసం అంటే శివకేశవులకి చాలా ఇష్టం. పరమేశ్వరుని అభిషేకం అభిషేకం బిల్వదళం సమర్పించిన లేదా పరమేశ్వరునికి పాలతో కానీ నీటితో కానీ అభిషేకం చేసిన జన్మ జన్మలకు పుణ్యం లభిస్తుంది. శివ పంచాక్షరి మంత్రాన్ని జపించిన తర్వాత కేవలం ఒకే ఒక్క బిల్వదళం ఆ పాటు బిల్వదళంతో పాటు ఒక ఆ ఉమ్మెత్త పువ్వును కూడా సమర్పించి ఉమ్మెత్తకాయలు వెలిగించి ఆ దీపానికి కూడా చాలా ప్రత్యేకమైనటువంటి ప్రస్థానం ఉంటుంది. ఉమ్మెత్త చుట్టూ ఉమ్మెత్త చెట్టు అయిన ఉత్త ఉమ్మెత్తకాయలు, ఉమ్మెత్త పువ్వులు అన్న బిల్వదళముకున్న బిల్వం అంటే చెట్టుకు కాసిన కాయలు అన్న పరమేశ్వరునికి చాలా ఇష్టం. కనుక మర్చిపోకుండా కార్తీక అమావాస్య రోజున ఈ విధంగా విధి విధానాలు పాటిస్తే మీ జీవితం మారిపోతుంది. అంతేకాదు, కార్తీక అమావాస్య రోజున ఎవరైతే పరమేశ్వరుని పూజించడంతో పాటు దాన ధర్మాలతో పాటు నది స్నానాన్ని ఆచరిస్తారో వారి యొక్క ఏళ్ళ నాటి పట్టి పీడిస్తున్న శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అంటే ఏళ్ళనాటి దుష్ప్రభావాలనైనా తొలగిపోతాయి, ఏళ్ళనాటి శని దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మనకు ఉండేటువంటి దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ నది స్నానం అనేది చాలా పవిత్రమైనటువంటిది. తప్పకుండా కార్తీక మాసంలో ఒక్కసారి నది స్నానాన్ని ఆచరించాలి అని శాస్త్రం చెబుతుంది. అలాగే కార్తీక మాసంలో వచ్చినటువంటి ఆదివారంతో కూడా కలిసి వస్తున్న అమావాస్య కనుక ఈ ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజు అయినా సరే నది నది స్నానం ఆచరిస్తే కనుక ఈ నెల మొత్తం అంటే కార్తీక మాసం మొత్తం కూడా నది స్నానం ఆచరించినంత పుణ్యం ఫలితం లభిస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజు పొరపాటును కూడా గోరు గోర్లు కట్ చేసుకోవడం, జుట్టును కట్ చేసుకోవడం ఇవి చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహంతో తెప్పిస్తుంది. అందువలన డబ్బాకి డబ్బుకి లోటు ఉండ లోటు అనేది ఏర్పడుతుంది. కనుక పొరపాటును కూడా ఈ యొక్క చిన్న తప్పును కూడా చేయకూడదు. అమావాస్య అంటే పవిత్రమైనటువంటిది. లక్ష్మీదేవి భూలోక సంచారం సంచారణ చేసేటువంటి రోజు. ఆ సమయంలో చేసే కొన్ని పనులు, కొన్ని పూజలు తప్పకుండా మనకు ఐశ్వర్య యోగాన్ని కలిగింపజేస్తాయి. ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజించినటువంటి ఈ రోజు, అలాగే పూజించే సమయం వచ్చే రాత్రి సమయం కార్యక్రమంలో రూపంలో పరమేశ్వరుని అనుగ్రహంతో పాటు ఒక లక్ష్మీదేవి యొక్క యొక్క అనుగ్రహం కూడా కలగాలి. అంటే రాత్రి సమయంలో ఉత్తర దిక్కున ఉప్పు దీపం వెలిగించాలి. తమలపాకు పైన ఉత్తర దిక్కున ఉప్పు దీపాన్ని వెలిగిస్తే కనుక తప్పకుండా మన దరిద్రాలు తొలగిపోతాయి. తమలపాకు అనేది పవిత్రమైనటువంటిది. తమలపాకు పైన వెలిగించే దీపం అనేది మన దరిద్రాలను తొలగిస్తుంది. అంతేకాదు, తమలపాకు ముగ్గురు ముగ్గురు దేవతలు కలయిక కనుక తమలపాకు పైన కనుక ఉప్పు దీపాన్ని వెలిగిస్తే మన దరిద్రాలు తొలగిపోతాయి. అది కూడా ఉత్తర దిక్కున, ఉత్తర దిక్కు అంటే లక్ష్మీ స్థానంగా పరిగణించబడుతుంది. ఉత్తర దిక్కు దిక్కుకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. కనుక ఉత్తర దిక్కున పూజిస్తే కనుక అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఉత్తర దిక్కున వెలిగించే దీపానికి ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. కనుక ఉత్తర దిక్కున మర్చిపోకుండా ఈ దీపాన్ని వెలిగించాలి. ఉప్పు దీపాన్ని తమలపాకు పైన వెలిగించాలి. అలానే మరి ఈ యొక్క కార్తీక అమావాస్య రోజున బియ్యం డబ్బాలో ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక క్లాత్ని తీసుకోవాలి. అంటే రెడ్ కలర్ క్లాత్ కానీ వైట్ కలర్ క్లాత్ కానీ తీసుకోవాలి. ఆ తర్వాత అందులో ఒక ఎండు మిరపకాయని వెల్లుల్లి రెబ్బను తొమ్మిది గవ్వలను వేయాలి. దానిలో పాటు ఒక ఐదు ఒక్కలను తీసుకో వేయాలి తీసుకొని వేయాలి. ఇవన్నీ ఒక వేసి ఒక చిల్లర నాణ్యాన్ని కానీ లేదా రాగి నాణ్యాన్ని చేయాలి. చిల్లర నాణ్యాన్ని లేదా రాగి నాణ్యాన్ని వేయడం వల్ల దానం దానం అనేది ఆకర్షింపబడుతుంది. అంతేకాదు, జీవితాల్లో ఉండే కష్టాలు తొలగి ఒక వైట్ కలర్ క్లాత్ కానీ, ఎల్లో కలర్ క్లాత్ కానీ, లేదా రెడ్ కలర్ క్లాత్ కానీ, ఇందులో ఏదైనా ఒక క్లాత్ కానీ తీసుకొని అందులో మనం చెప్పినట్లు వస్తువులన్నీ కూడా వేసుకోవాలి. మిరపకాయ, వెల్లుల్లి గవ్వలు, అలానే ఒక రూపాయి కాయిన్ కానీ, కొద్దిగా పచ్చ కర్పూరం, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా వేసి మూటలు కట్టి ఆ మూటని బియ్యంలో వేస్తే చాలు. ఒక ఖచ్చితంగా అన్ని దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. విపరీతమైనటువంటి రాజయోగం కూడా పడుతుంది. ధన పరమైనటువంటి ధన ధనపరమైనటువంటి సమస్యలు కూడా ఉండవు. ఇక ఈ విధంగా ఎవరైతే ఈ అమావాస్య రోజు బియ్యం డబ్బాలు ఇది వేస్తారో వారికి ఖచ్చితంగా దరిద్రం తొలగిపోయి తరతరాలు కూర్చొని తిన్నా సరే తరగని ఐశ్వర్యం వస్తుంది. అదేవిధంగా మరి ఈ మూట ఎప్పుడు తీయాలి, ఏం చేయాలి అంటే కనుక ఒక నెల రోజుల పాటు అలానే వదిలివేయాలి. వన్ మంత్ పూర్తి అయిన తర్వాత మళ్ళీ అమావాస్య కంటే ముందు ఒక రోజు దాన్ని తీసి ఇక పదహైదు రోజుల తర్వాత దాన్ని ఎవరి తొక్కని ప్రదేశంలో వేయండి. లేదా ఏదైనా ఒక చెట్టు కట్టి మరో మీ కోరికను చెప్పుకున్నా మీ కోరిక కూడా నెరవేరుతుంది. అంతేకాదు, ఈ పరిహారం చేస్తే తప్పకుండా మీకు మీకు మీ నుంచి ఫలితంతో పాటు ఇంట్లో ధనధాన్యాలు సిరి సంపదలతో పాటు పొంగి పొర్లుతూ ఉంటాయి. అంతేకాదు, బియ్యాన్ని ఎప్పుడూ కూడా పూర్తిగా అయిపోయే వరకు ఉండకూడదు. బియ్యాన్ని అయిపోయే వరకు అసలు చూడకూడదు. బియ్యం కొన్ని ఉండగానే బియ్యం ఎప్పుడు కొద్దిగా ఎప్పుడూ కూడా ఇంట్లో నిండుగా పుష్కలంగా ఉంటేనే ఆ ఇంట్లో లక్ష్మీదేవి, అన్నపూర్ణదేవి తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఇక వీడియో నచ్చితే లైక్ చే లైక్ చేయండి, మర్చిపోకండి. Please subscribe my channel Viswateja.